ప్రియమైన మిత్రులారా, మన శరీరంలో చిన్నదిగా కనిపించే ఒక భాగం ఉంది. కాని అది చేసే పని మాత్రం జీవితాన్నే నిలబెడుతుంది. అదే నాభి. నాభి అంటే కేవలం శరీరంలోని ఒక గుర్తు కాదు. అది మన ప్రారంభం, మన బలం, మన సంతులనంకి ప్రతీక. ఈరోజు నేను మీతో మాట్లాడేది కేవలం శరీరం గురించి కాదు, జీవితం గురించి. నాభి మన జీవన ప్రయాణం మొదలైన కేంద్రం. మనలో ఎవ్వరైనా, ఎంత గొప్పవాడైనా, ఎంత బలవంతుడైనా మన జీవితాన్ని ప్రారంభించింది నాభి ద్వారానే. తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనకు ఆహారం, మనకు శక్తి, మనకు ఊపిరి అన్నీ నాభి ద్వారా వచ్చాయి. అంటే మన జీవితం మొదలైన కేంద్రం నాభి. మన శక్తి ప్రవహించిన మొదటి ద్వారం నాభి. ఇప్పుడొక ప్రశ్న వేసుకుందాం. జీవితమే మొదలైన ఆ కేంద్రం బలహీనపడితే జీవితం బ్యాలెన్స్లో ఉంటుందా? డిస్బ్యాలెన్స్ అంటే ఏమిటి? డిస్బ్యాలెన్స్ అంటే కేవలం శరీర సమస్య కాదు. డిస్బ్యాలెన్స్ అంటే మనసు నిలకడగా ఉండకపోవడం, కోపం ఎక్కువ కావడం, చిన్న విషయాలకే బాధపడడం, ఏ పనిలోనూ సంతృప్తి లేకపోవడం, శరీరం అలసటగా ఉండటం, జీవితం ముందుకు పోవడం లేదనే భావన. ఇవన్నీ చూస్తే మనం అంటాం, ఇది నా లైఫ్ ప్రాబ్లం అని. కాని నిజమేమిటంటే లైఫ్ డిస్బ్యాలెన్స్ ముందు శరీరంలోనే మొదలవుతుంది. నాభి is equal to శక్తి కేంద్రం, ఎనర్జీ సెంటర్. ప్రాచీన భారతీయ విజ్ఞానం చెబుతోంది, నాభి ప్రాంతం మణిపూరక చక్రం. అదేంటో తెలుసా? మన ఆత్మవిశ్వాసానికి కేంద్రం, మన నిర్ణయశక్తికి మూలం, మన జీర్ణశక్తికి ఆధారం, మన సంకల్ప బలానికి బీజం. ఈ కేంద్రం బలంగా ఉంటే వన్ మన మాటకు బలం ఉంటుంది, టూ మన నిర్ణయాలకు ధైర్యం ఉంటుంది, త్రీ మన జీవితానికి దిశ ఉంటుంది. కాని ఈ కేంద్రం బలహీనపడితే వన్ మనవే మనపై నమ్మకం కోల్పోతాం, టూ భయం మనల్ని నడిపిస్తుంది, త్రీ ఇతరుల మాటలకు మన జీవితం బానిసవుతుంది. శరీరంలో గందరగోళం, జీవితంలో గందరగోళం. మిత్రులారా, మన జీవితం ఒక యంత్రం లాంటిది. యంత్రంలో ఒక చిన్న నట్టు లూజైతే మొత్తం యంత్రం శబ్దం చేస్తుంది కదా. అలాగే శరీరంలో ఒక కేంద్రం సరిగ్గా పనిచేయకపోతే జీవితం మొత్తం గందరగోళమవుతుంది. మనమేమి చేస్తాం? బయట ప్రపంచాన్ని నిందిస్తాం, పరిస్థితులను నిందిస్తాం, మన అదృష్టాన్ని తిడతాం. కాని మన లోపలేం జరుగుతోందో చూసే ధైర్యం చెయ్యం. అసలు కారణం బయటపడింది. నిజంగా చెప్పాలంటే మన జీవితం డిస్బ్యాలెన్స్ అవడానికి కారణం వన్ డబ్బు కాదు, టూ చదువు కాదు, త్రీ ఇతరులు కాదు, మన శరీరం మన మనసు మధ్య సమన్వయం లేకపోవడమే. నాభి ప్రాంతం బలహీనపడినప్పుడు మనలోని శక్తి ప్రవాహం అస్తవ్యస్తమవుతుంది. అప్పుడు ఆలోచనలు స్పష్టంగా ఉండవు, లక్ష్యాలు కనిపించవు, ఎంత కష్టపడ్డా ఫలితం రాదు. ఇది విధి కాదు, ఇది సిస్టమ్ ఎర్రర్.
సంతులనం తిరిగి పొందడం ఎలా? ఇక్కడే మోటివేషన్ మొదలవుతుంది. జీవితం డిస్బ్యాలెన్స్ అయ్యిందంటే అది శాశ్వతం కాదు. బ్యాలెన్స్ తిరిగి తెచ్చుకోవచ్చు. శక్తిని మళ్లీ మేల్కొల్పొచ్చు. మన జీవితాన్ని మళ్లీ నడిపించుకోవచ్చు. ఎలా? ముందులా తెలుసుకోవాలి, నువ్వు బలహీనుడివి కాదు, నీ శక్తి నిద్రలో ఉంది అంతే. నాభిబలం జీవనబలం సింబాలిక్ మెసేజ్. ఇది కేవలం శరీర విషయం కాదు, ఇది ఒక జీవిత సందేశం. నాభి మనకేమి చెప్తోంది తెలుసా? నీ కేంద్రాన్ని బలంగా ఉంచు, నీ మూలాన్ని మరిచిపోకు, నీ మీద నీకు నమ్మకం ఉంచు. నీ జీవితంలో ఒక లక్ష్యం ఉండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి, ఒక నమ్మకం ఉండాలి. అవి లేకపోతే జీవితం బయట నుంచి నడపబడుతుంది. జీవితాన్ని బ్యాలెన్స్లో పెట్టే ఐదు సూత్రాలు. వన్, నీ శరీరాన్ని గౌరవించు. నీ శరీరం నీ ఆలయం. దాన్ని నిర్లక్ష్యం చేస్తే జీవితం నిన్ను నిర్లక్ష్యం చేస్తుంది. టూ, నీ మనసును నిశ్చలంగా ఉంచు. ప్రతిరోజూ కొద్దిసేపు నిశ్శబ్దం. అక్కడే నీ శక్తి మళ్లీ చేరుతుంది. త్రీ, నీ కేంద్రంపై దృష్టిపెట్టు. నువ్వు ఎవరో గుర్తుపెట్టుకో. ఇతరులతో పోల్చుకోవడం మానేయి. ఫోర్, నీలోని భయాన్ని ఎదుర్కో. భయమంటే బలహీనత కాదు, భయాన్ని దాటడమే నిజమైన బలం. ఫైవ్, ప్రతిరోజూ ఒక చిన్న క్రమం పాటించు. క్రమం ఉన్న జీవితంలో డిస్బ్యాలెన్స్కు చోటుండదు. వన్, చివరి మాట. మిత్రులారా, నాభి ఒక చిన్న బిందువు, కాని అది మనకు చెప్పే సందేశం అతి పెద్దది. నీ కేంద్రం బలంగా ఉంటే, నీ శక్తి ప్రవహిస్తే, నీ మనసు శరీరం సమన్వయంలో ఉంటే నీ జీవితాన్ని ఆపగల శక్తి ఎవ్వరికీ లేదు. ఈరోజు నుంచే ఒక మాట నీకు నీవే చెప్పుకో: నా జీవితం నా చేతుల్లోనే ఉంది. నా సంతులనం నేను తిరిగి తెచ్చుకుంటాను. నేను బలవంతుడిని.